జై జై భవానీ. శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మరి ఈ సంవత్సరం 12వ నెల 4వ తారీఖున మార్గశిర పౌర్ణమి నాడు మన భీమునిపట్నం బ్యాంక్ కాలనీ కీటినిపేట కుంచిమాంబ ఆలయం వద్ద మరి 4వ తారీఖున కలశ జ్యోతి మహోత్సవం జరిపించడం జరుగుతుంది. ఉదయం 4వ తారీఖు ఉదయం 8 గంటలకు మహాచండీ హోమం జరిపించడం జరుగుతుంది. ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటలకి పూర్ణాహుతి ఇవ్వడం జరుగుతుంది. మరి 4వ తారీఖు 4 గంటలకు మరి అమ్మవారి పొలిమేరలు కట్టిన తర్వాత 5:30 గంటలకు అగ్నిగుండం పుట్టించిన తర్వాత 108 కలశాలు, 108 జ్యోతులు, 108 ఘటాలు, అమ్మవారి ప్రతిమలతో, కోలాటముతో, గరివిడితో, భారీ పందుగుండు సామగ్రితో, అమ్మవారి శరణఘోషతో బ్యాంక్ కాలనీ కీటినిపేట పరిసర ప్రాంతాల్లో నగర మహోత్సవం జరిపించిన తర్వాత రాత్రి 8 గంటలకు అగ్నిగుండం ఇదే గుడి దగ్గర తొక్కడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి మన విశాఖపట్నం, విజయనగరం, అదే కాకుండా భోగాపురం, మరి భీమునిపట్నం, మంగమారిపేట, అదేవిధంగా ఆనందపురం పరిసర ప్రాంతాల నుంచి వేలాది మంది భవానీ భక్తులు మరియు అయ్యప్ప స్వాములు, శివస్వాములు అందరూ కూడా, అదే కాకుండా ఈ ప్రాంతంలో గ్రామ పెద్దలు, గ్రామ మహిళలు, సివిల్ మాతలు అందరూ కూడా వేలాది భక్తులు పాల్గొని ఈ యొక్క కలశ జ్యోతి మహోత్సవాన్ని వైభవంగా జరిపిస్తారని కూడా మనం చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం జరిగిన స్థలము మన బ్యాంక్ కాలనీ, కీటినిపేట, భీమిలి రోడ్, కుంచిమాంబ ఆలయం వద్ద డిసెంబర్ 4వ తారీఖున వైభవంగా మహాకలశ జ్యోతి మహోత్సవం జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులు మన భీమునిపట్నం ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారు, మన స్థానిక నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా ఇచ్చేస్తున్నారు. వారు కూడా ఇచ్చేస్తున్నారు. కావున మన పరిసర ప్రాంతాల్లో ఉండే భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కూడా మనం చేస్తున్నాం. జై భవానీ, భవానీ, జై జై భవానీ, జై జై భవానీ.